ఓం శివాయ శివ శ్రీమాతృమ మిత్రులకి శ్రీ అలాగే నేను ఇంతగా ఆదరిస్తున్నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రుల మీ అందరికీ ప్రాధికత ఎల్వరల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చాలామంది మిత్రులు అడిగారు గురువు సుఖం కావాలి డబ్బు కావాలి సంతోషం కావాలి ఇవన్నీ పొందడానికి ఏదైనా తేలికైన మార్గం ఏదైనా చిన్నది అంటే చాలా చిన్నగా ఉండాలి చేయగలిగొప్ప అని చెప్పని చాలామంది అడిగారు అంటే ఐశ్వర్యం కూడా కావాలి డబ్బు కావాలి ఐశ్వర్యం కావాలి అన్నీ కావాలి ఈరోజు మీకు చాలా తేలికైన అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే ఉపాయం చెప్తాను ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు నెలసరి ఉన్నప్పుడు చేయమకండి మిగతా సమయాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు దీనికి కావాల్సింది ధృవ గడ్డి అంటే గరక గడ్డి చాలామందికి తెలియనిది ఏంటంటే గణపతిని ఆరాధిస్తూ ఉంటారు కానీ ఆ గడ్డి తెచ్చిన ప్రదేశం బాగుందా లేదో చూడాలి అంటే ఈ గడ్డి ఎప్పుడు తెచ్చినా సరే మీరు గుర్తుంచుకోవాల్సింది మనుషులు తొక్కకూడదు ఫస్ట్ రెండోది మలమూత్రాదులు విసర్జించకూడదు కుక్కలు లాంటివి పిల్లులు లాంటివి తిరగకూడదు ఆవులు తిరగవచ్చు అలాంటి ప్రదేశంలో ఉన్న గడ్డి మాత్రం తెచ్చుకోవాలి అలాగే గడ్డి తెచ్చినప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గడ్డికి వేర్లు ఉన్నాయనుకోండి వేర్లతో పొరపాటుని పెట్టుకోండి మహాపాపం తగులుతుంది అవి బాణాలుగా మారతాయి శాస్త్రంలో చదవడం జరిగింది పురాణంలో దాని గురించి వివరణ ఒక అద్భుతమైన వివరణ కూడా ఉంది గరక పూసలు తెచ్చుకున్నప్పుడు మీరు గణపతికి మీరు ఒకే పూస పెట్టకూడదు అలా కాళ్ళ దగ్గర పెడుతూ ఉంటారు కాళ్ళ దగ్గర పెట్టమాకండి గణపతికి ఎప్పుడు కూడా పై భాగంలో పెట్టండి శిర భాగంలో పెట్టండి పై భాగంలో పెట్టండి మానవేస్తుంటే చాలామంది కానీ ఈ తెచ్చిన గరకని రెండు పూసలు ఒక పూస పెట్టకూడదు రెండు పూసల్ని వేలు లేకుండా చూసి శుభ్రంగా కడిగి తర్వాత గణపతికి సమర్పించండి ఇలా పై భాగంలో పెట్టండి చాలా ఆనందపడతాడు మీకు సుఖము అంటే మంచి సుఖాన్ని అనుభవిస్తారు అలాగే మంచి ధనాన్ని ఐశ్వర్యాన్ని పొందుతారు అలాగే మీరు ముఖ్యంగా అంటే ఇక్కడ చాలామంది అడుగుతుంటారు గురువుగారు మేము ఇరవై ఒక్క పూసలు చేస్తుంటామండి అలాగే ఇంకా నూట ఎనిమిది పూసలతో చేస్తుంటామండి గరక పసలతో పెడుతుంటామండి అని అడుగుతుంటారు ఎలా చేసినా పర్వాలేదు తక్కువ కాకుండా కొంతమంది ఒకటి పెడుతుంటారు ఒకటి పెట్టకండి రెండు పూసలనే పెట్టండి మీరు కనుక ఈ ఇలా ప్రతిరోజు గణపతికి ఇరవై యొక్క గరక పూసలు పెట్టి చేస్తే ఇరవై యొక్క జన్మల పాప అంటే ఏదైతే పాపాలు చేశారో అవన్నీ కూడా పటాపంచులైపోతాయి అలాగే ముఖ్యంగా మీ మనసులో ఉన్న సమస్త కోరికలు సమస్త కోరికలు ఏ కోరిక ఉన్నా సరే అది నెరవేరుతుంది ఫలితాలనేవి మీరు కరెక్ట్గా చేస్తే గణపతికి సుఖము ఆనందము ఐశ్వర్యము సమస్త కోరికలు కూడా నెరవేరుతాయి ఇరవై ఒక్క చేయండి అవ్వకుండా ఉండదు కానీ నమ్మకంగా చేయండి శుభ్రంగా ఉన్న ప్రదేశం తీసుకొచ్చేయండి ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త చూసే మిత్రులు అలాగే పది మంది మిత్రులకి షేర్ చేయండి కాంటాక్ట్ చేయాలనుకునేవారు కింద వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది అలాగే మన సోషల్ మీడియా లింక్స్ కూడా ఉన్నాయి ఫేస్బుక్ వాట్సాప్ అలాగే ట్విట్టర్ లింక్స్ కూడా ఉన్నాయి ఇన్స్టా లింక్ కూడా ఉన్నాయి మీరు దానిలో కూడా ఫాలో అవ్వచ్చు ఓం నమే శివాయ శ్రీ ఏ నమ